అందరికీ నమస్తే. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. మరి దునియా మీద ఏం జరుగుతుందో ఇలా పూస గుచ్చినట్టుగా తోసి పోకుండా ఆర్చుకుందామా మరి? చలో ఆలస్యం ఎందుకు, పోదాం మరి. కూసోని లేవలేడు కానీ లేచి తాటికాలదంతా అన్నాడట వెనకడికి ఓ బుద్ధిగాలోడు. అగో అచ్చు గుద్దినట్టు రాహుల్ గాంధీ వ్యవహారం కూడా గట్టినే ఉందట నుల్లా. భారత్ జోడో న్యాయయాత్ర పెట్టి నేను దేశమంతా చుట్టుముట్టిన జనాల కష్ట సుఖాలు తెలుసుకున్నా, సామాన్యులను పీడించుకుంటా అడుగడుగున అవినీతి రాజ్యమేలుతుంది, మోడీ ప్రభుత్వము బాగలేదు, మార్పు కోసము రాహుల్ గాంధీ కదిలేస్తుండు అన్నట్టుగా చెయ్యి ఊపి ఊపి చెప్పినా కాబోయే ప్రధాని నేనే అని ఊదరగొట్టి ఎన్ని మాటలు దంచినా రాహుల్ గాంధీకి గాశారము అస్సలకే కలిసొస్తలేదటనుల్లా. ఇక ఈ పక్క ఆ పక్క నాలుగు దిక్కుల Modi sir Modi sir Modi sir ఓ ఎన్నలేంది అయోధ్య రామ మందిరాన్ని కట్టిండు, బాలరాముణ్ణి ప్రతిష్టాపన చేపి లోకమంతా ఎల్చిపాతట్టు బ్రహ్మాండంగా దేశభక్తిని ప్రపంచమంతా చాటిండు అని ఈ రకంగా ఇక మరి మోడీ సారే ఈ దేశానికి రక్షణదారుడు, కావల కుక్క లెక్క ఉన్నాడు. కాబట్టి ఇక రేపో మాపో ఖచ్చితంగా మళ్ళా ప్రధాని మోడీ అవుతాడు అన్నట్టుగా ఈ నోట ఆ నోట గుసగుస వినపడుతుంటే అమ్మా ఎట చేద్దు ఏం చేద్దు అని ఇక ఈ ముచ్చట సడిగన్న సోనియా గాంధీ, ఈసారైనా మాకు కనీసం ప్రతిపక్ష హోదానన్నా వచ్చేనా రాకపోయేనా? రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష హోదా రాకపోయే, రెండు వేల పంతొమ్మిదిలోనన్నా రాకపోయే, మరి ఏం చేయ నేను ఎట చేయ, ఈసారైనా వచ్చే అదృష్టం ఉన్నదా లేదా అని పాపం కాకి శోకం తీస్తున్నాడనుల్లా సోనియమ్మ. చూసిర్రా కొడుకు కోసం ఎంత బాధపడుతుందో ఆ తల్లి సలగుండా. గుడిలో నైవేద్యం మీద భక్తుల మనసు ఉన్నట్టు ఇప్పుడు తెలంగాణ జనాల జిమ్మ కూడా మాట మాటకు పార్లమెంటు ఎలక్షన్ల మీదకే ఉరుకులు పెడుతున్నాడనుర్రా. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమో గ్యారంటీలను ముంగటేసి ఓట్లు అడిగితే అటో ఇటో ఎనిమిది సీట్లు కాంగ్రెస్ పార్టీలో షరీక కాబోతున్నాయి అట. ఇక బీజేపీ వాళ్ళు నీతిని ధర్మాన్ని దేవుని పేరు చెప్పి అయోధ్య రాముల వారు అత్యంతలు ఊరూరుకు వంచినందుకు ఇక వాళ్ళకు కూడా ఎనిమిది సీట్లు వస్తాయని తేలిపోయిందట నుల్లా. ఇక అటో ఇటో తిప్పల పడంగా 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 ఎంఐఎంకు ఒక్క సీటు వచ్చి ఇక వాళ్ళ ఖాతాలో పడుతుంది అనేది మరి ఇక ఈ నిర్ణయాల తేట తెల్లమవుతుంది. కారు మాత్రము బేరింగులు అనగబట్టి ఇటు అటు కదలకుండా మూలకు మురట్ల ములుగుతా ఉందట నుర్రా నక్క ములిగినట్టు. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో మళ్ళీ ఎన్నడ కలుపుకుంటుందో ఈ కారు పార్టీ చల్లకుండా. ఇక కీసిరావయ్యకు పాడైపోను, ఇది చేయబట్టే మనాది రోగం వస్తట్టే ఉందుల్లా.
కుమ్మరి వారింటి పెళ్లి కూతురు ఆవకట్టకు రాక ఎక్కడికి పోతుంది అన్నట్టు ఏపీలో ఏ రాజకీయ నాయకుడైనా తూర్పుగోదావరి జిల్లాకు మోకరిల్లవలసిందే నాటనుల్లా. ఆంధ్రప్రదేశ్లో జనాభా పరంగా అతిపెద్ద జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. ఇక గోదావరి పాడి పంటలతో కలకలలాడే ఈ జిల్లా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నాడు నువ్వు. చిన్న సన్నది ఏం కాదు మాది ఈ జిల్లా. ఇక ఈ జిల్లా ఏపీలో ఎక్కువ అసెంబ్లీ అంటే పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలతో ముడిపడి ఉందాటనుల్లా ఈ తూర్పుగోదావరి జిల్లా. ఇక ఈ తూర్పుగోదావరి జిల్లా జనాలు ఎటు మొగ్గితే వాళ్ళదే అధికారం ఆట. ఈ తూర్పులో ఎవరు గెలవాలన్నా తీర్పు ఈ జనాలు ఎక్కడ ఇస్తే గక్కనే అవుతుందట నుల్లా. అందుకనే ఇటు జగను, అటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు, అటు షర్మిల, వీళ్ళ కళ్ళు మొత్తం తూర్పుగోదావరి జిల్లా చుట్టే తిరుగుతున్నాయి ఆటనుల్లా. ఇక చూడాల మరి రేపు రేపు ఈ తూర్పుగోదావరి జనాలు ఎవరి చేతికి పగ్గాలు ఇస్తారో ఏం కథనుల్లా. ఏపీలో శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురానికి జగన్ ప్రచారానికి వస్తుండు అని పోలీసులు అతిక తెలివి చూపెట్టి జనాలను రోడ్ల మీద ముప్ప తిప్పల పెట్టిరటనుల్లా. ఇంతేగాక గులకరాయి దాడి ముంగటేసి ఏ దాడి జరుగును అని దుకాణదారుల అద్దులు ఆర్మాలు రాసుకొని జగన్ వచ్చే దారిలో ఎవ్వరు కూడా మేడలు కానీ మిద్దెలు కానీ బంగుళాలు కానీ ఎక్కొద్దు అని వార్నింగ్ ఇచ్చిరటనుల్లా. ఒకవేళ ఎక్కితే క్రిమినల్ కేసులు పెడతామని పోలీసులు బెదిరింపులాటనులు. ఇంతేకాదు, చేతుల్లో ఎవరన్నా కర్రలు కానీ ఏదన్నా వస్తువులు కానీ పట్టుకోవద్దు, పట్టుకుంటే మాత్రం మీ కథ ఇక అంత ఆగానికి వచ్చినట్టే అని ఇక ఈ రకంగా జనాలని ఆగం ఆగం అంగడంగడి చేసేటట పోలీసులు. ఇక పాడైపోను. ఇక ఒకరోజు ముందుగా అనగానే ఆడాబుడి ఆడాబుడి చేసేసరికి రోడ్ల మీద జనాలకు ఈ ఎండాకాలమాయ పాడైపోను, ఆగం ఆగం అయిపోయారట జనాలు. మరి చూడాలి మరి కథ ఏంది ఏం కథ, మరి ఇసుకుపడ్డ జనాలు మరి గాలి ఎటు మలుపుతారు ఏంది ఏం కథ అనేది ముందర పుండి చూద్దాం. హరే రే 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 రామచంద్ర, పాపం కేటిరాముడు నెత్తి మీద నుంచి దరిద్రము ఇంకా ఎడవాసిపోనట్టుందిర్రా. గాచారం తప్పి గడిలకు పోతే ఆచారం తప్పక అనగబెట్టింది అన్నట్టు కారు జంగు పట్టే కోపుంది పెద్దమ్మ, జర్ర నా ముఖం చూసి మా కారుకు ఓటేయమ్మా అని నీకు ఇది ఇప్పిస్తా అది ఇప్పిస్తా అని ఓ శిల్ప చెప్పినట్టు చెప్తుంటే శుద్ధపూస పలుకులతోటి పెద్దమ్మ చూసిరా ముక్కు మీద గుద్దినట్టుగా కేటీఆర్ అన్నకు ఎదురు జవాబు ఎట్లా ఇచ్చి పాడు చేసిందో నిలదీసి అడిగేసరికి కేటీఆర్కు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదట నువ్వు రా పాపము.
ఇంతవరకు దాకా వాళ్ళ అయ్య కూడా తిట్టిండో తిట్టలేదో కానీ పెద్దమ్మ అయితే ముఖం మీదనే అన్నదు రా నువ్వు అయ్యా ఎన్నడయ్యా అనేసరికి ఇక ఆయనకు ఎక్కడ ఆమడ వనకపోయిందట పాపం కోపం. ఇక చూడు ఏమంటుందో పెద్దమ్మ.
వేడా కలెక్టర్కి చెప్పి నేను ఇప్పిస్తాను. నీది ఎంత పోయింది? రెండు ఎకరాలు. ఇది మన సత్యనారాయణ పక్కకు ఉంటుంది నీకు ఇప్పిస్తాను. నీకు నీ ప్లాట్ నీకు ఇప్పిస్తాను, టెన్షన్ వాడు. దిగేటప్పుడు కావాలి. ఆడ ఒక్కటి ఎందుకు రందికి తెచ్చిపోతు, ఎందుకు రందికి తెచ్చిపోతు? అరే రామ, ఇప్పిస్తా ప్లాట్. సంతకం పెట్టినా కదా వస్తుంది. గవర్నమెంట్ భూమి ఇస్తే మళ్ళీ ప్లాట్ రాదా? వస్తా.
ఏమనులా ఈ ముసలమ్మ కూడా కేటీఆర్ అన్న గొర అవుతుంది అంటే ఇక కారు పార్టీ పరిస్థితి ఏడికి వచ్చిందో అర్థమవుతుంది కదా అనులా. ఇక మరి రేపటి సంది ఇంకెన్ని తిప్పలున్నాయో కేసీరావు. ఎటున్నాయో మన వార్తలు ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే వస్తే అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా అందరికి శరణార్థి, నమస్తే.